కలత జంతుద్దు నీకెంతో ఇష్టమైన వారు నీకు దూరం అయిపోతారు కఠినమైన శ్రమలు నీకెంతో ఇష్టమైన వాళ్ళు నీకు దూరం అయిపోతారు నువ్వెంతో ప్రేమించే వాళ్ళు నీ కనుమరుగైపోతారు నా అనుకున్న వాళ్ళు నీ మీద ధ్వజమెత్తుతారు లేనిపోని వాడిని నీ మీద నిందా ప్రచారం చేస్తారు నలుగురిలో నవ్వులు పాలు చేస్తారు పది మందిలో ఆరడి పరుస్తారు అవమానాలకు అప్పగిస్తారు ఊహించని పరిణామాలు ఊహించని పరిణామాలు ఊహించని పరిస్థితి ఇవన్నీ దేవుడు ఎరగలేదు అనుకోవద్దు దేవుడు చూడట్లేదు అనుకోవద్దు దేవుడు మౌనముగా గమనిస్తూ ఉన్నాడు నీకు జరుగుతున్న అన్యాయం అయినా చూస్తున్నాడు నీ మీరు దోచిన నిందను దూషణను ద్వేషను చూస్తున్నాడు అందులో నీ నిర్దోషత్వాన్ని చూస్తున్నాడు అండ్ నీ నమ్మకత్వాన్ని కూడా చూస్తున్నాడు